పచ్చడి మామిడికాయల కోసం నేను మార్కెట్కి వెళ్ళాను. పది కాయలు తీసుకున్నాను. కడిగించి
కాయల వరకే.
ముక్కలుగా కొట్టి మంచిగా చేసుకొని ఇంటికి తీసుకొని వచ్చాను. నీలాలు అంటారంట. మామిడికాయ ముక్కల్ని మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి మంచిగా ఇలా ఆరబోసుకొని దీంట్లో ఉన్న లోపల ఉన్న జీడి, ఇంకా ఏమైనా లోపల పొర లాంటిది ఉంటే తీసివేయాలి. తీసేసిన తర్వాత నేను ఇలా ఒక కప్పుతో, ఈ కప్పుతోని ఒక ఎన్ని కప్పులు అయితే అన్ని కప్పుల దాకా తీసుకుంటాను. పక్కా కొలతలతో ఎలా పెట్టాలో చూ చూపిస్తాను మీకు. మంచి ఇవన్నీ ఆరాక జీడిను లోపలంతా పొర తీసుకొని పెట్టుకోవాలి. ఇలా ముక్కలన్నీ తూడ్చి పెట్టుకోవాలి. మంచిగా కాటన్ క్లాత్తో క్లీన్గా తుడిచి పెట్టుకోవాలి. ఇలా ఇలా ముక్కలన్నీ ఆరిపోయాక ఒక కేజీ నూనె తీసుకుందాము. కేజీ నూనె తీసుకొని కొంచెం కొంచెం దీంట్లో పోసుకుందాం. ముందే ఆయిల్ అంతా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. ఇదేమో ఆవపిండి, ఆవాలు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా తీసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇదేమో మెంతి పొడి అండ్ జీలకర్ర పొడి, ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్. కారం వచ్చేసి మనం దీంతో ఐదు కప్పులు వచ్చాయండి నాకు, కాబట్టి నేను ఒకటిన్నర పోసుకుంటాను కారం. మీకు కూడా సరిపోయినంత సరిపోయినంత పోసుకోండి. మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవ పొడి, కారం. దీనిని పోసుకొని మళ్ళీ దీంట్లో సగం పోసుకుంటున్నాను. పావు కేజీ వరకు, ఒక కప్పు వరకు సాల్ట్ వేసుకుందాం.
నేను ఎల్లిపాయలు కొంచెం దంచుకొని రుబ్బుకొని పెట్టుకున్నాను. అది కూడా ఒక ముద్ద వేసుకుంటున్నాను. ఎల్లిపాయల ముద్ద వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఒక పిడికెడు ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు దీన్నంతా మంచిగా శుభ్రంగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంత ఆయిల్ పోసేసుకుందాం. ఇలా కొంచెం ఆయిల్ పెట్టుకొని ఒక స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూను మెంతులు, ఒక టీ స్పూను ఆవాలు, కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకొని మనం కాగబెట్టుకున్న తాలింపు వేసుకున్న ఆయిల్ ఉంది కదా, అదంతా మొత్తం దీంట్లో పోసేసుకోవాలి. అంతా మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ ఆయిల్ కొంచెం ఇంకా సరిపోలేదు, ఇంకొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇలా మొత్తం జాడికి ఎత్తుకోవాలి. త్రీ డేస్ తర్వాత ఆవకాయ మంచిగా మగ్గిపోయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe please. ఆవకాయ ఎత్తుకున్నాక ఇదే గిన్నెలోకి కొంచెం వేడి వేడి అన్నం వేసుకొని ఇలా కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్. Thank you.